Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నానండి. ఆల్రెడీ అందరూ మామిడికాయ పచ్చడి పెట్టేసే ఉంటారు, మాదే లేట్ అయిపోయింది ఈసారి. ఎవ్రీ ఇయర్ మేలోనే పెట్టేస్తాను, కాకపోతే టూర్లో అలా తిరుగుతూ లేట్ అయిపోయిందనమాట. సో ఇంక ఎట్టకేలకైతే మామిడికాయ పచ్చడి ఖచ్చితంగా పెట్టాలని చెప్పి మామిడికాయలు అయితే ఒక 10 కాయలు అయితే కట్ చేయించుకొని తీసుకొచ్చాను. వాటన్నిటిని మంచిగా కడిగేసి నీట్గా తుడిచేస్తున్నామండి. ఆ పక్కన వచ్చేసి వెల్లుల్లిగడ్డ అనమాట, అది పావు కేజీ తీసుకొచ్చాను. సో అలా మనకి ప్రాసెస్ ఏంటంటే మెయిన్ ఇవి తుడుచుకొని క్లీన్ చేసుకోవడమే మెయిన్ ఉంటుందన్నమాట. ఆ తర్వాత పచ్చడి పెట్టడం అనేది ఒక 10 నిమిషాల ప్రాసెస్ అండి, అంతకుమించి ఏమి ఉండదు మామిడికాయ పచ్చడి పెట్టడం అనేది. సో ఇవి అన్నీ క్లీన్ చేయడానికే హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. సో ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత మనకు వీటికి కావాల్సిన అన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాను. ఇది పల్లీల ఆయిల్ వచ్చేసి 2 ప్యాకెట్లు 2 kgs తెచ్చుకున్నాను. అలాగే ఉప్పు వచ్చేసి 1 kg, కారపొడి వచ్చేసి ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ 2 ప్యాకెట్స్ తీసుకొచ్చాను అనమాట, 1 kg. అలాగే సాల్ట్ ప్యాకెట్, ఆవ పొడి, మెంతి పొడి ఇవన్నీ తీసుకొచ్చేసానండి. మళ్ళీ మనకి ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ అయితే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసం అని చెప్పి అన్ని ప్యాకెట్స్ అయితే తెచ్చేసుకున్నాను. మనకి ఓపిక ఉంటే మనము మంచిగా ఆవాలు వేయించుకొని పౌడర్ చేసుకోవచ్చు, అలాగే మెంతులు కూడా వేయించుకోవచ్చు. కాకపోతే టైం లేక నేను అన్నీ రెడీమేడ్ తెచ్చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ గ్లాస్తో కొలుచుకుంటున్నానండి మామిడికాయ ముక్కల్ని. ఇవి ఎన్ని కేజెస్ ఉన్నాయో కూడా నాకు తెలీదు, నేను అవి కట్ చేసి డైరెక్ట్గా తీసుకొచ్చేసాను అనమాట. అక్కడ వాళ్ళు ఏం తూకం అయితే వేయలేదు. 10 కాయలు మీడియం సైజ్వి. సో ఈ గ్లాస్తో వచ్చేసి 9 గ్లాసులు 9 వచ్చాయండి గ్లాసులు అయితే 9 గ్లాసులు వచ్చాయి. సో ఈ 9 గ్లాసులకి మనం ఏంటంటే చాలామంది కేజెస్కి ఇంత కారపొడి ఉప్పు అని వేస్తారు. నాకేంటంటే కొలత దీని ప్రకారమే నేనైతే ఉప్పు కారం అయితే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు 9 చెప్పాను కదా, 9 గ్లాసులు అయితే ఉందని. సో వీటన్నిటిని ఫస్ట్ ఆయిల్లో వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే నానబెట్టుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల ముక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ ముందు ఇట్లా ఆయిల్లో వేసి పెట్టుకుంటున్నాను ముక్కలన్నిటినీ. సో ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనకు కావాల్సిన ఉప్పు, కారం, మెంతి పొడి, ఆవు పొడి అన్నీ ఒక బేషన్లో వేసుకొని మంచిగా వాటిని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను ఒక గ్లాస్ చూపించాను కదా కొలత. సో ఆ కొలత ప్రకారము నేను ఇప్పుడు కారపొడి వచ్చేసి 3.5 కప్పులు కారపొడి తీసుకున్నాను అనమాట. ఫస్ట్ మనం ఎక్కువ వేస్తే ప్రాబ్లం అవుతుంది కాబట్టి మళ్ళీ మనం థర్డ్ డే రోజు కలియబెడతాం కదా, ఆ రోజు కావాలంటే ఉప్పు కారం తక్కువైతే వేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ ఐడియాతో 3.5 అయితే వేసానండి. ఆ ప్యాకెట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 3 గ్లాసెస్ అయితే వచ్చింది. మళ్ళీ తర్వాత ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే వేసాను. అలా ఇవి వచ్చేసి కారపొడి 3.5 గ్లాసు, సాల్ట్ వచ్చేసి 1.5 గ్లాస్ వేసాను, మెంతి పొడి 1 గ్లాసు ప్లస్ సారీ, ఆవు పొడి వచ్చేసి ఒక గ్లాసు, మెంతి పొడి వచ్చేసి జస్ట్ కొంచెం వేసానండి. మళ్ళీ అది ఎక్కువ వేస్తే కూడా చేదు వస్తుంది అనమాట. సో మనకి మెంతులు చాలామంది ఓన్లీ విడిగా మెంతులే అందులో వేసేసుకుంటారు, కానీ మేము ఎప్పుడు అలా వేయలేదు కాబట్టి నేను మెంతి పొడే వేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ కప్పుతో 3 గ్లాసులు వేసాను, మళ్ళీ చూసారా హాఫ్ గ్లాస్ వేసాను అనమాట. సో ఇప్పుడు ఇంకా సాల్ట్ కూడా సేమ్ 1.5 అయితే యాడ్ చేస్తున్నాను. మనకి సాల్ట్ ఏంటంటే ఎక్కువ వేసినప్పుడు మళ్ళీ పచ్చడి అనేది మనం ఏం చేంజ్ చేయలేమండి. తక్కువ ఉన్నా పర్లేదు, కానీ ఎక్కువైపోయిందంటే అసలు తినడానికి మనకి ఎటు కాకుండా అయిపోతుంది అనమాట. సో అందుకోసం ఖచ్చితంగా చూసుకొని మనం యాడ్ చేసుకోవాలి పచ్చడికి. సో అలా 1.5 అయితే వేసాను ఇప్పుడు ప్రస్తుతానికైతే. సో అలాగే దాంతోపాటు ఆవు పొడి వచ్చేసి ఒక గ్లాస్ వేసాను. అలా ప్రతిదీ మనం కొలతలు చూసుకొని యాడ్ చేసేసుకొని వాటన్నిటిని మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలియబెట్టుకోవాలి. సో మంచిగా కలుపుకున్న తర్వాత అప్పుడు నేను ఏవైతే ఆయిల్లో నానబెట్టానో ముక్కలు వాటిని ఇలా పార్ట్స్ లాగా డివైడ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ బౌల్ వచ్చేసి మీడియం సైజ్ ఉందని చెప్పి కొన్ని కొన్ని తీసి దాంట్లో కలుపుకుంటున్నాను. చూసారా, ఇది వచ్చేసి ఒక కప్ వేసాను, ఒక గ్లాస్ వేసాను. సో మెంతి పొడి కొంచెమే వేసానండి, అసలు ఎక్కువ వేస్తే మళ్ళీ అది చేదు భరించలేమన్నమాట, పచ్చడి మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. సో అందుకోసం అని చెప్పి చూసారా, అది మొత్తం కలిపితే టీ స్పూన్స్ తోటి 3.5-4 స్పూన్స్ తప్ప ఎక్కువైతే లేదు అది. సో ఇప్పుడు ఇంక ఇది మొత్తం నీట్గా మంచిగా కలుపుకుంటున్నాను, ఉప్పు కారాలన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇంక ఇక్కడ చూసారు కదా, ఇలా డివైడ్ చేసి పెట్టుకున్నాను కదా, వాటిని ఇంకా మొత్తం మనం మిక్స్ చేసుకోవడమే అనమాట. పచ్చడి పెట్టడం ఈజీ అండి. మనకు ఒకసారి పెట్టుకున్నాము అంటే మనకి ఇంకా ఎవ్రీ ఇయర్ అలవాటు అయిపోతుంది అనమాట. మళ్ళీ మనం కొత్తగా ఎవరు వచ్చి పెడతారు అవన్నీ ఆలోచనలు వేస్ట్ అండి. మనమే ట్రై చేసుకోవడం బెస్ట్. బయట తీసుకొచ్చుకుంటాం కానీ బయట అమ్మినవి మనకి అంత టేస్ట్ ఏమి ఉండవు. నన్ను అడిగితే ఇంట్లో పెట్టుకున్నంత రుచిగా బయటవి అంత టేస్ట్ అయితే ఉండవండి, నా ఒపీనియన్ అయితే. సో నేనైతే ఎవ్రీ ఇయరు ప్రతి పికిల్ నేనే పెట్టేసుకుంటాను. పండు మిర్చి కానివ్వండి, మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, అలా ప్రతి పచ్చళ్ళు మేము ఎవ్రీ ఇయర్ పెట్టేసుకుంటాం అనమాట. ఎందుకంటే పచ్చళ్ళు అనేది కంపల్సరీ ఉండాలి ఇంట్లో. ఎవరైనా వచ్చినా చేసినా మనకి పచ్చళ్ళు ఉంటే అదొక బాగుంటుంది అనమాట. చాలామందికి పచ్చళ్ళు ఇష్టం ఉంటుంది. నాకైతే అసలు నిల్వ పచ్చళ్ళు అన్నా రోటి పచ్చళ్ళు అన్నా చాలా చాలా ఇష్టం అండి. సో అందుకోసం నేను పచ్చళ్ళు చాలా బాగా ప్రిఫర్ చేస్తా. సో ఇప్పుడు నేను ఆయిల్లో వేసి పెట్టుకున్న వాటిని ఇందులో వేసి ఫస్ట్ ఇప్పుడు కలుపుకుంటున్నా. మళ్ళీ మిగిలిన ముక్కలు ఉన్నాయి కదా, అదే ఆయిల్లో వేసి మళ్ళీ వాటిని కొంచెంసేపు అలా పెడతా అనమాట. ఆ లోపు ఇందులో వేసేసి ఇవన్నీ మిక్స్ చేసేసుకుంటున్నాను. కానీ ఆయిల్ వచ్చేసి బాగానే పట్టిందండి, 2 kgs oil బాగానే పట్టింది. సో మొత్తం ఆయిల్ వేసేసాను. సో లాస్ట్కి ఏమైందంటే థర్డ్ డే రోజు మళ్ళీ నేను కలియబెట్టుకున్నప్పుడు నాకు కొంచెం కారము ఉప్పు తక్కువ అనిపించింది. అప్పుడు ఏం చేశానంటే, ఇప్పుడు మీకు 3.5 గ్లాస్ కారం అని చెప్పాను కదా, అప్పుడు మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ కారము, సేమ్ మళ్ళీ హాఫ్ గ్లాసు సాల్ట్ యాడ్ చేశాను అనమాట. అంటే ఓవరాల్గా వచ్చేసి మనకి 4 గ్లాసెస్ కారము, 2 గ్లాసెస్ వచ్చేసి ఉప్పు యాడ్ అయ్యాయి అనమాట. పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి, చాలా టేస్ట్ అయితే వచ్చిందనమాట. దాంతోపాటు పక్కన నేను చెప్పాను కదా వెల్లుల్లిపాయలు, అవి కూడా 2 డివైడ్ చేసి యాడ్ చేశాను అనమాట. మీకు కనిపిస్తూనే ఉన్నాయి కదా అక్కడ పార్ట్ ఆ సైడు, అక్కడ ఆల్రెడీ వెల్లుల్లిపాయ అందులో యాడ్ చేసి పెట్టుకున్నాను, ఇందులో కూడా వేసాను అనమాట. సో వెల్లుల్లిపాయలు చాలామందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. మేమైతే ఖచ్చితంగా వేస్తామన్నమాట. మనకి అది ఊరే కొద్దీ పచ్చడి వెల్లుల్లిపాయ మంచి స్మెల్, అసలు మనకు అవి ఒట్టిగానే అవి తింటేనే అంత టేస్ట్ ఉంటాయండి. మాకైతే చాలా ఇష్టం అనమాట వెల్లుల్లి, అందుకోసం అయితే నేను పావు కేజీ అయితే యాడ్ చేశాను. సో వెల్లుల్లి మనకి వాతం కూడా తగ్గిస్తుంది అనమాట. సో అలా ఆ పార్ట్ అయితే కలిపేసాను. ఇది సెకండ్ పార్ట్, రెండోది కూడా కలిపేస్తున్నాను. ఇవన్నీ కలిపి ఇంకా డబ్బాలు అయితే యాడ్ వేసేస్తున్నాను అనమాట. ఇది మంచిగా మనకి ఈజీగా 4 kgs వరకు పడుతుందండి. ఈ డబ్బా వచ్చేసి చాలా పెద్దది. సో నాకు దానికి నియర్లీ హాఫ్ వరకు వచ్చిందండి. మేబీ ఇది 2 kgs ఉండొచ్చేమో, ఎందుకంటే నేను అది తూకం వేయించలేదు కాబట్టి నాకు ఐడియా అయితే లేదండి. మరి హాఫ్కి కొంచెం కిందికి ఉందంటే ఇది నియర్లీ 2 kgs ఉండొచ్చు. సో అలా పచ్చడి అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసేసాను. పచ్చడి అయితే కలిపి తింటే సూపర్ ఉందండి. అసలు ఎంత బాగా కుదిరిందో అసలు పచ్చళ్ళు అయితే. అట్లా అంతేనండి, ఇంకా మనం పెట్టుకుంటూ ఉంటే మనకు అలవాటు అయిపోతుంది, మంచిగా మనకు కుదిరిపోతాయి అన్నమాట. సో అలా ఆయిల్ కూడా వేసేస్తున్నాను. అది మంచిగా మనకు కిందికి దిగేసి థర్డ్ డే కల్లా మంచిగా మగ్గిపోతుంది. అసలు ఇంకా థర్డ్ డే రోజు కలుపుతుంటే అండి ఎంత స్మెల్ వచ్చిందంటే అసలు ఎంత బాగుందో అసలు స్మెల్. ఆ చిన్నులపాయలు వేసాను కదా, సూపర్గా ఉందండి అసలు పచ్చడి అయితే. కాకపోతే స్వస్తిక్ అనేది చాలామంది 3 మ్యాంగో వేస్తే అది కలర్ అనేది చేంజ్ అవ్వదు అని 3 మ్యాంగో వాడతారు. కానీ 3 మ్యాంగో అనేది కారం అనేది అస్సలు ఉండదండి. స్వస్తిక్ అయితే కారం అసలు చాలా ఉంది, అసలు చాలా బాగా అదిరిపోతుంది. అందుకోసమే నేను ఈసారి స్వస్తిక్ యాడ్ చేస్తాను కారపొడి. సో అలా పచ్చడి అయితే అయిపోయిందండి మాది. సక్సెస్ఫుల్గా ఈ పచ్చడిని కంప్లీట్ చేశాను. చాలా చాలా మా వరకు అందరూ పచ్చళ్ళు అయితే పెట్టేశారు. సగం ఆల్మోస్ట్ మే నెలలోనే కంప్లీట్ చేశారు. సో లాస్ట్కి ఏముందండి, ఇంకా మనం ఖచ్చితంగా రుచి చూడాల్సిందే కదా. కొంచెం అన్నం వేసుకొని అది తినకపోతే అసలు ఇంకా ఎండ అనేది ఉండదు కదా. సో ఇంకా లాస్ట్కి వచ్చేసి ముద్దల్లాగా చేసి మా పిల్లలకైతే పెట్టాను. అప్పుడు మా పాప చెప్తుంది, భవ్య కొంచెం సాల్ట్ మేబీ తక్కువ ఉండొచ్చు అంది. మా భవ్య కూడా నాలాగే కారాలు బాగా తింటదండి, అందుకోసం ఆమెకంటే ఇంకా కొంచెం కారం ఉప్పు వేయాలనింది. కాకపోతే ఇంక ఇప్పుడు మనం యాడ్ చేయొద్దనమాట, ఖచ్చితంగా థర్డ్ డే రోజు యాడ్ చేయాలి. నేను చెప్పాను కదా థర్డ్ డే రోజు కొంచెం కారం ఉప్పు కొంచెం వేసానని చెప్పి. సో అలా మంచిగా కుదిరింది పచ్చడి అయితే అయిపోయింది మా పచ్చడి. ఈ ఇయర్కి మ్యాంగో పికిల్ అయితే రెడీ అయిపోయిందండి. సో అలా మా పిల్లలందరికీ ముద్ద పెట్టేసి నేను కూడా తినేసాను. సో ఇది మా వీడియో అండి. ఖచ్చితంగా please like, share, subscribe my channel friends, all of you. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe my channel friends, all of you. మా హస్బెండ్ కూడా పెట్టేశాను, మా హస్బెండ్ కూడా తిని అదే చెప్తున్నారు కొంచెం సాల్ట్ తక్కువ అని. ఇంకా లాస్ట్కి అయితే తినేసి కంప్లీట్ అయితే చేసేసాము మా పచ్చడిని. అదండి ఈ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Bye friends, I love you. Bye. Please like, share, subscribe my channel friends.